అనామిక అయితే కావ్యకి ఫోన్ చేసి నన్ను ఇంత అను అవమానించిన వాళ్ళకి మీరు మిమ్మల్ని ప్రశాంతంగా ఉంచుతానని ఎలా అనుకుంటున్నారు? మీకు తగిన అవమానం జరిగేటట్లుగా పెద్ద ప్లానే వేశాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకి కళావతి అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక అనామిక అయితే ఏంటి మాట్లాడుతున్నావు నువ్వు అని అంటే, అవును అయినా నువ్వు ఎక్కడుంటే ఎలా అవుతుంది, నీ నీ పార్ట్నర్ ఒక్కడే కదా మాటలు కాస్తున్నాడు, మీ పా ఆ బాధని నువ్వు కూడా వెళ్ళి పంచుకో అనేది అంటూ ఉంటుంది. అక్కడ అందరితో తిట్లు కాయడం నువ్వు కూడా పంచుకొని ఆ అవమానాన్ని పంచుకో అనేది అనామిక అనేసరికి ఏంటి అనామిక ఎలా మాట్లాడుతుంది అని చెప్పి ఇక్కడ కావ్య అయితే రాజుకి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక రాజు అయితే కావ్య ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి ఫోన్ ఏంటి లిఫ్ట్ చేయడం లేదు, ఏం జరుగుతుంది అక్కడ అనేది చాలా కంగారు పడుతూ ఉంటుంది కావ్య. ఇక అక్కడ ఉన్న నగలను చూసి ఈ కిరీటం బంగారంది కాదు అనేది అంటూ ఉంటాడు. అలా అనేసరికి రాజు ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి బంగారంది కాదా, మీరు ఎంత మోసం చేశారు, మీ నా తాతని నమ్మి మీకు ఇది ఇస్తే మీరు ఏకంగా బంగారం కిరీటాన్ని మాయం చేసేసారా అని చెప్పేసి అంటూ ఉంటాడు అతను. అలా అనేసరికి ఒకసారిగా షాక్ అయ్యి రాజు అయితే ఏం మాట్లాడాలో తెలియక అలా అయోమయంగా చూస్తూ షాక్ అవుతూ ఉంటాడు, కిరీటం నకిలీది ఎలా వచ్చింది అని.